హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక morning to evening vlog అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఇంకా నిన్న నేను లాంగ్ వీడియో పోస్ట్ చేయలేదని చెప్పేసి చాలామంది నాకు కామెంట్స్ పెట్టారండి. అక్క మేము లాంగ్ వీడియో కోసం వెయిట్ చేస్తున్నాం, ఇంకా ఎంతసేపు పెడతారని చెప్పేసి. సో మామూలుగా మన ఛానల్లో లాంగ్ వీడియోస్ అనేది మార్నింగ్ టెన్ థర్టీకి వస్తుంది. దాని తర్వాత ఆఫ్టర్నూన్ ఈవినింగ్ టైం చూసుకుని నేను షార్ట్ వీడియోస్ అనేది వదులుతూ ఉంటానండి. సో ఇంకా నిన్నైతే ఒక పని పైన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మామూలుగా సండే సండే వెళ్తాం కదా, ఎవ్రీ సండే కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాము. కాకపోతే నిన్న ఒక పని కూడా ఉన్నింది, ఆ పని పైన కూడా మేము వెళ్ళామన్నమాట. ఏం పని ఏంటి అవన్నీ కూడా మీకు అక్కడ వీడియో షూట్ చేశాను సండే రోజు. సో ఆ వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా నేనైతే ఈ రోజు నుంచి నిజంగా అంటే ఈరోజు సోమవారం కదా, ఈరోజు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న వీడియోకి ఈ రోజు నుంచి అయితే నేను ప్రశాంతంగా పడుకొని నిద్రపోతానండి. దేనికోసము ఎందుకు ఇన్ని రోజులు నేను నిద్రపోలేదా అని చెప్పేసి అయితే మీరు అనుకోవచ్చు. నిజంగానే నేను నిద్రపోలేదండి. ఏదో ఉన్నామా అంటే ఉన్నాను, కానీ తల నిండా టెన్షన్స్, ప్రెజర్స్, తలనొప్పి, ఇంకా అన్నలేడనే బాధ ఒక పక్క, ఇంకా బాధ్యతలు ఒక పక్క, ఫ్యామిలీ ఒక పక్క, అమ్మా నాన్న, పిల్లలు, ఇంకా నా లైఫ్, ఇంకా ఒక్కొక్కటి కాదులేండి, చాలా చాలా తలనొప్పులు అసలు ఒక్కసారిగా మొత్తం నా పైన పడిపోయాయి అన్న ఒక భయం వచ్చేసింది. కానీ ఆ భయంతో నేను దిగులు పడిపోయి వెనకడుగు వేయకుండా ధైర్యంగా ముందుకెళ్ళిపోతూ ఉన్నాను. అండ్ అలాగే సక్సెస్ఫుల్గా ఒక ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ అయితే క్లియర్ చేసుకున్నాము. దేని గురించి ఏంటి ఈ టాపిక్ అనేది నేను నెక్స్ట్ మీకు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, సో ఆ వీడియో ద్వారా షేర్ చేసుకుంటానండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి నేను మార్నింగ్ టిఫిన్ కోసం అయితే పులుంట్లు వేస్తున్నా. పులుంట్ల పిండి ఆల్రెడీ నిన్న కలిపినింది చేసేసాను. కొంచెం పిండి మిగిలింటే ఇంక మా అమ్మాయి అడిగింది, సో తన కోసం పులుంట్లు వేస్తున్నా. ఇంకా అటుపక్క వచ్చేసరికి పెద్దమ్మాయి కోసం దోశలు వేస్తున్నా, తను దోశలు కావాలనింది. ఇంకా దోశలు వేసి క్యారీకేసి ఇవ్వాలి. అలాగే ఇంక ఇక్కడ మా వారైతే చికెన్ అంతా తీసుకొని వచ్చారు. ఇంకా కీమా బిర్యానీ అని షార్ట్ వీడియో పెట్టాను కదా నిన్న, ఇంకా అవన్నీ ఈరోజు ప్రిపేర్ చేయబోతున్నానండి. చికెన్ కర్రీ, అలాగే తర్వాత కీమా బిర్యానీ, ఇవైతే పిల్లలు అడిగారనమాట. ఇంకా అవి అయితే చెయ్యాలి. దానికోసం మా వారైతే పెద్దమ్మాయిని స్కూల్లో డ్రాప్ చేసేసి దాని తర్వాత వస్తూ వస్తూ ఇంకా మార్కెట్కి వెళ్ళేసి చికెను, కీమా, తర్వాత ఇంకా కొత్తిమీర ఇలాంటి వెజిటేబుల్స్ అన్నీ కూడా కొన్ని తీసుకొని వచ్చారు. అక్కడక్కడ కొంచెం నోరు తత్తరపోతూ ఉంటుంది, ఏమనుకోకండి. రీసెంట్ టైమ్స్లో మా అన్నకి ఇలా జరిగిన తర్వాత నేను ఒక షాక్కి గురైపోయాను. అండ్ నాకు కొంచెం ప్రాబ్లం కూడా అయ్యింది మా అన్న చనిపోయిన రోజు. అప్పటి నుంచి నాకు కొంచెం నత్తొస్తుంది, అది సరిగా మాట్లాడలేకపోతున్నా నేను, కొంచెం తత్తరపోతుంది నోరు కూడా, కాబట్టి కొంచెం అది స్కిప్ చేసేసేయండి. ఇంకా ఇక్కడ ఒక పక్క దోశలు, ఇంకో పక్క పులుంట్లు, మా అమ్మాయి నాకు హెల్ప్ చేస్తూ ఉంది. ఇంకా ఇవైతే చేసిచ్చేసి ఇంకా చట్నీ కూడా ఉంది. చకచకా పిల్లలకి బాక్స్కి వేయాలి, ఒక అమ్మాయికి ఒక అమ్మాయికి పెట్టాలి. ఇంకా వాళ్ళకి రెడీ చేసి వాళ్ళనైతే పంపించేశాను. వాళ్ళని ఇంకా స్కూల్కి పంపించేసిన తర్వాత ఇంకా నేనైతే మధ్యాహ్నానికి ఇంకా లంచ్ ఇవ్వాలి కదా, వెంటనే దానికోసం అయితే స్టార్ట్ చేసేసాను. మామూలుగా అయితే పిల్లలు ఎయిట్ థర్టీ లోపల ఇద్దరు వెళ్ళిపోతారు కదా, దాని తర్వాత ఒక half an hour one hour నేను మొబైల్ పట్టుకొని ఎడిటింగ్స్, లేకపోతే ఏదో షార్ట్స్ చూడడము, లేకపోతే ఏదో ఒకటి చేస్తూ ఉంటాను. కాకపోతే ఈరోజు ఇంకా నాన్ వెజ్ కదా, ప్రాసెస్ ఉంటుంది, లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇంకా పిల్లల్ని పంపించిన వెంటనే స్టార్ట్ చేసేసాను. సో ఇంకా చకచకా చేస్తే ఇప్పుడు స్టార్ట్ చేస్తే కానీ ట్వెల్వ్కి అంతా ఇవ్వలేను, దానికోసం అని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ ఒక సైడ్ అయితే చికెన్ పులుసు అంటే చికెన్ కర్రీ కోసం పెట్టేస్తున్నాను, ఇంకొక సైడు ఇంకా బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఒక పక్క మసాలాలు రెడీ చేసుకుంటూనే బిర్యానీకి సంబంధించి, ఇంకొక సైడు చికెన్ పులుసు అంటే చికెన్ పులుసు కూడా చేస్తారని చెప్పేసి నన్ను కొంతమంది డౌట్స్ అడుగుతూ ఉంటారు. మేము చికెన్ పులుసు అని అంటాం, కర్రీనే. కాకపోతే ఏంటంటే కొంచెము గ్రేవీ లాగా చేసుకుంటే చికెన్ కర్రీ అంటాము, లేదు కొంచెం వాటర్ వాటర్గా పులుసు లాగా పెట్టుకున్నామంటే చికెన్ పులుసు అంటాం, అంతేనండి. పులుసు అంటే చింత పులుపే వేస్ట్ చేయాలి అలా ఏమి ఉండదు. సో ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు కాబట్టి ఇంకా మా సైడ్ మేము ఇలానే అనుకుంటాం. ఇంకా చెప్పాలంటే చారు అంటాము, చికెన్ చారు, మటన్ చారు, ఇలా చారు అనేసి అయితే అంటూ ఉంటాము, పప్పు చారు అట్లా. కాకపోతే ఇంకా వీడియోస్లో కొంచెము అంటే ఎగతాళి చేస్తారేమో మన భాషని అన్న ఒక ఫీలింగ్ తోటి నేను మీకు ఎలా అర్థమవుతుందో అదే భాషలో మాట్లాడుతూ ఉంటాను తప్పించి రియాలిటీకి వస్తే చారు అనేది మా పక్కన ఎక్కువగా వాడుతూ ఉంటాం అన్నమాట. ఇంకా మా అత్త వాళ్ళ సైడ్ అయితే కూర అంటారు, అమ్మ వాళ్ళ సైడ్ చారు అంటారనమాట. సో అది మ్యాటర్ అయితే. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి కీమా బిర్యానీ అని చెప్పాను కదా, కీమా బిర్యానీ అయితే రెడీ చేసేసాను. అండ్ ఈ కీమా బిర్యానీ ప్రాసెస్ అంతా కూడా నేను షార్ట్ వీడియో పెట్టానండి. సో షార్ట్ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి, ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో షేర్ చేయండి. ఇంకా ఇక్కడైతే చికెన్ పులుసు అనమాట, ఇలా పెట్టేశాను కొద్దిగా. ఇంకా రైస్ కూడా వైట్ రైస్ ఉంది, కావాలనుకుంటే అది కూడా తింటారని చెప్పేసి ఇంకా పక్కన పెట్టేసుకున్నానండి. ఆల్మోస్ట్ ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలకి బాక్స్ కూడా వేసి చేశాను. ఇంకా చికెన్ పులుసు ఎలా చేయాలి, అలాగే చికెన్ కీమా బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలనేసి షార్ట్ వీడియోస్ కూడా పెట్టానండి. చూడకపోతే ఎవరైనా చూసేసి నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోండి. ఇంకా మా ఫ్రెండ్ శ్వేత వాళ్ళు అయితే వచ్చారు. సో ఇంకా ఫ్రెండ్ అంటే కన్ఫ్యూజన్ అస్సలు అవ్వకండి, నాకున్నది ఏకైక వ్యక్తి ఒకటే ఒక ఫ్రెండ్ శ్వేత అనమాట. వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ, ఒక వాళ్ళ హస్బెండ్ నా అన్నలాగా, నా హస్బెండ్ మా అమ్మాయి అన్నలాగా, ఇలా మేము ఒక ఫ్యామిలీ అనేది ఏర్పాటు చేసేసుకున్నాం. మా బంధుత్వం ఇలా కలిసిపోయిందనమాట. అండ్ ఇంక ఇక్కడ మీకు తెలుసు కదా, నేను ఆల్రెడీ నేను మధ్యాహ్నం షార్ట్ వీడియో పెట్టాను. నేను వీళ్ళు అమావాస్య పూజ అనేది చేస్తారనమాట దేవదొడ్డిలో. సో చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే, అంకాల పరమేశ్వరి అమ్మవారి టెంపుల్ ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు మాటలు కూడా సరిపోదు నాకు చెప్పడానికి, అంత మంచిగా అలంకరణ కానీ అన్నీ చేస్తారు, అంత మంచిగా పూజ చేస్తారు. ఇవన్నీ చేయాలంటే కూడా చాలా ఓపిక ఉండాలి నిజంగా, కానీ ఎంతో భక్తిగా ఎంతో మంచిగా చేస్తారు. అండ్ చాలామంది నిన్న వీడియో పెట్టిన వెంటనే అన్నకు కాల్ చేశారు. అండ్ ఇంకా కాల్ చేసి కూడా విరాళాలు ఇచ్చారు. ఇంకా తర్వాత డౌట్స్ కూడా కొన్ని వాళ్ళకి ఏదైనా కావాలి గుడి గురించి అనుకుంటే అవి కూడా కనుక్కున్నారండి. Thank you so much అండి ఇంత మంచిగా సపోర్ట్ చేస్తూ నన్ను నమ్మినందుకు. ఇంకా నేను కూడాను నా తరపు నుంచి వెయ్యి నూట పదహారులు ఇచ్చాను. తర్వాత బియ్యం ఒక టెన్ కేజెస్ ఇచ్చాను.
సో ఇంకా తీసుకొని దాని తర్వాత అయితే ఇంకా వాళ్ళు బయలుదేరేస్తూ ఉన్నారు. ఇంకా నేను ఆల్రెడీ నన్ను షార్ట్ వీడియోలో డీటెయిల్స్ కూడా ఇచ్చాను, ఫోన్పే నెంబర్ కూడా ఇచ్చానండి. నేను ఎవరిని కూడా రిక్వెస్ట్ చేయలేదు బలవంతంగా ఇవ్వండి అని చెప్పేసి. మీ తృప్తి మీరు ఎవరైనా ఒక పది రూపాయల నుంచి వంద రూపాయలైనా సరే, వెయ్యి రూపాయలైనా సరే, ఎంతైనా సరే మీ స్తోమతకు తగ్గట్టుగా మీరు విరాళం ఇవ్వాలి అనుకుంటే అన్న నంబరు నేను షార్ట్ వీడియోలో స్క్రీన్ పైన పెట్టానండి. ఆ ఫోన్పే నెంబర్కి మీరు కాల్ చేసి నిజమా కాదా అని కనుక్కొని కూడా మీరు అన్నకి అమౌంట్ అనేది వెయ్యొచ్చు. అది కూడా నేను బలవంతం చెప్పట్లేదు, మీరు తృప్తిగా మీరు ఎవరైనా దేవుడికి సంబంధించి ఇవ్వాలి అనుకుంటే అమ్మవారికి హెల్ప్ చేయొచ్చు అనమాట. అంతే, అది గుడికే వాడతారు తప్పించి వాళ్ళ పర్సనల్ ఖర్చులకు వాడుకోరు. కేవలం గుడి ఖర్చులకి, గుడి అమ్మవారి అలంకరణకి, తర్వాత అక్కడ పూజకు మాత్రమే యూజ్ చేసుకుంటారు ఆ డబ్బుని, అదనమాట. ఇంకా అమ్మవారికి చీరలు అవన్నీ కూడాను కొనుక్కొని వస్తారు, ఆ చీరను అమ్మవారికి కడతారు. సో ఇలా ఉంటుందన్నమాట. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా మన ఛానల్లో ఈ వీడియోస్ కనుక చూసినట్లయితే ఆ అమ్మవారి డీటెయిల్స్ అని చెప్పాను కదా గుడికి సంబంధించి, దగ్గరలో కనుక మీరు ఉన్నట్లయితే ఒకసారి వెళ్ళేసి అక్కడ విజిట్ కూడా చేయండి. మంచిగా మనకి తెలియంది కూడా చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఓపిక్గా. అండ్ ఒకవేళ మీరు దగ్గరలో విలేజెస్లో పక్కన దేవదొడ్డి గ్రామం చుట్టుపక్కల ఎక్కడైనా ఉన్నట్లయితే అమావాస్య పూజ రోజు ఖచ్చితంగా వెళ్ళండి. అండ్ కుదిరితే మేము కూడా వెళ్తాం ఈసారి, వెళ్తే ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. ఇంకా ఒకవేళ తన ఛానల్ మీరు చూడాలని అనుకుంటే ఈరోజు కమ్యూనిటీ పోస్ట్లో అయితే నేను తన ఛానల్లో పెట్టిన వీడియోని అయితే లింక్ ఇస్తాను. ఆ వీడియో క్లిక్ చేసి ఓపెన్ చేసి మీరు చూసినట్లయితే తన ఛానల్లో మొత్తం కూడా ఆ అమ్మవారికి సంబంధించి, గుడికి సంబంధించి వీడియోస్ ఉంటాయి, చూడండి, సపోర్ట్ చేయండి. సో అదండి. ఇంకా అక్కడైతే మేము అందరం మధ్యాహ్నం లంచ్ టైంకి నేను రమ్మని చెప్పాను, ఇంకొచ్చారు. ఇంకా స్పెషల్గా చేశాను కదా అని చెప్పేసి అందరం కలిసి కూర్చొని ఇంకా భోజనం చేసేసి దాని తర్వాత వాళ్ళు బయలుదేరేశారు. చాలాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంకా బట్టలు అవి మిషన్కి వేసినాను, అవి తీసుకెళ్ళి ఆరేసేసి వచ్చేసాను. ఇంకా మా వారైతే కొంచెం హెడ్కి మసాజ్ చేస్తున్నారు. నాకు కొంచెం హెడేక్గా ఉంది రీసెంట్ టైమ్స్లో, అందుకోసం అని చెప్పేసి ఇంకా కొంచెం ఆయిల్ అయితే పెట్టి మంచిగా మసాజ్ చేయమని ఇచ్చాను. ఇంకా ఆయన అయితే సమ్మగా ఆయిల్ మసాజ్ చేస్తున్నారు. నాకైతే రిలాక్స్గా అనిపిస్తుంది. కాకపోతే ఫేస్ అంతా ఆయిల్ పూసేస్తున్నాడు. అదే అక్కడ అరుస్తూ ఉన్నా నేను. నాకు ఆయిల్ మసాజ్ చెయ్యాలంటే హెడ్కి ఫేస్ అంతా పూసేస్తారనమాట. నాకేమో ఫేస్కి ఇక్కడ ఇరిటేషన్ లాగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకట్లా ఆ రోజు వీడియో అది అయిపోయిందండి. మసాజ్ చేసుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా నా పనులు నేను కంప్లీట్ చేసుకున్న ఆ రోజు. ఇంకా దాని తర్వాత ఇది నెక్స్ట్ డే వీడియో అనమాట. ఇంకా ఇక్కడ కొంచెం దోసల పిండి అయితే ఉండే, సో ఇంకా దోసల పిండితోటి నేను అంటే పులుంట్లలాగా కాకుండా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవేమి కూడా వేయకుండా వట్టి పిండినే ఇక్కడ పులుంట్లు వేసే ప్యాన్ ఉంటుంది కదా, దానిపైన ఆయిల్ వేసేసి ఆ వట్టి పిండితోనే చిన్న చిన్న ఇడ్లీల టైప్లో చేసుకున్నాను. ఇది మధ్యాహ్నం అనమాట, మార్నింగ్ కాదు. ఆ రోజు కొంచెము అన్ఈజీగా ఉండి నేనైతే వంట చేయలేదన్నమాట. పిల్లలకి ఏదైనా హోటల్లో చెప్పేయమని చెప్పాను. సో అప్పుడప్పుడు అట్లా జరుగుతూ ఉంటాయండి, ప్రతిరోజు ఉన్నట్లు ఓపిక ఉండదు నాకు. అప్పుడప్పుడు మీరు అనుకుంటారు మీకు చాలా ఓపిక, మీరు అన్ని పనులు బాగా చక్కగా చేసుకుంటారు, ఇంటి పనులు, వంట పనులు అని చెప్పేసి అన్ని బాధ్యతలు మంచిగా మీరు ఇదంటారని చెప్పి అంటూ ఉంటారు. కానీ నాకు ఓపిక నిజంగానే ఉంది, అన్ని పనులు బ్యాలెన్స్ చేసుకుంటాను. బట్ సడన్గా ఏమవుతుందంటే ఒక్కొక్క రోజు నాకే తెలియకుండా నా హెల్త్ ఏమవుతుందో తెలియదు అనమాట. నీరసం వచ్చేస్తుంది, కాళ్ళు నొప్పులు వచ్చేస్తుంది, లేదంటే హెడేక్ వచ్చేస్తుంది, లేదంటే ఏమీ లేదంటే ఒక రకంగా నిద్ర వచ్చినట్లే ఉంటుందన్నమాట. మొగతగా బాడీ అంతా పెయిన్స్ వచ్చేస్తుంది, చుట్టి చుట్టి ఒక దుప్పటి కప్పుకొని పడుకుందామా అన్నట్లే ఉంటుందన్నమాట. అదే పరిస్థితి నాకు ఈరోజు వచ్చింది. ఇంకా సాటర్డే అనమాట ఇది జరిగింది. ఈ అంటే ఈ బ్లాక్ డ్రెస్లో ఉన్నది ఈ వీడియో మొత్తం కూడా సాటర్డే రోజు మధ్యాహ్నం నుంచి కంటిన్యూ చేసిన వీడియో. మార్నింగ్ ఏమో ఇంట్రెస్ట్గా లేచానండి. ఈరోజు మంచిగా శని త్రయోదశి కదా, మంచిగా రెడీ అవ్వాలి, గుడికి వెళ్ళేసి వచ్చి ఇంట్లో అన్నీ కూడా చేసుకోవాలని గుడికైతే వెళ్ళాను. మంచిగా రెడీ అయ్యాను, టెంపుల్కి వెళ్ళాను, శనేశ్వర టెంపుల్కి వెళ్ళాం. నేను మా వారు వెళ్ళేసి దర్శనం చేసుకుని తైలాభిషేకానికి ఇచ్చేసి, మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్ కూడా చూసుంటారు. సో మంచిగా వచ్చాను. ఇంటికి రాగానే కరెక్ట్గా ఒక టెన్ ఫార్టీ టెన్ ఫిఫ్టీ అట్లా అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. నాకేంటంటే అప్పుడు స్టార్ట్ చేస్తే కూడా సింపుల్గా ఒక రైస్ ఒక కర్రీ చేసేయచ్చు. కాకపోతే ఇంకొక వన్ అవర్లో అంత ఓపిక లేక నాకు, అంటే బయట వెళ్ళేసి వచ్చాను కదా టెంపుల్కి, అంత ఓపిక లేక సరే ఇంకా గమ్మున అయిపోయాను అనమాట. నేను పడుకునేసాను మొబైల్ చూసుకుంటూ. మొబైల్ చేతికి ఎత్తుకున్నాము అంటే ఇంకా దాంట్లోనే లీనమైపోతామండి, అస్సలు ఇంకా ఏ పని చేయడానికి అవ్వదన్నమాట మన వల్ల. ఇంకా అదే నేనైతే అనుకుంటున్నా, ఇంట్లో ప్రతి పని కంప్లీట్ అయ్యేంత వరకు మొబైల్ పట్టుకోకూడదు, ఒక టైమింగ్ పెట్టుకుందాము మొబైల్ చూడడానికి కూడా అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడ ఏం చెప్తున్నానంటే టాటూ అండి. ఈ టాటూల గురించి చాలామంది అడుగుతున్నారనమాట నన్ను, మీరు టూ హ్యాండ్స్ పైన టూ టాటూస్ వేసుకున్నారు, ఎవరి పేర్లు మాకు అర్థం కాలేదని. ఇది నా పిల్లల పేర్లండి, బాందు ప్రియ అని ఉంటుంది. బాంధవ్య మా పెద్దమ్మాయి పేరు, చిన్నమ్మాయి పేరు హేమప్రియ. బట్ మేము బాందు ప్రియ అని పిలుస్తాం కాబట్టి అట్లా వేపించుకున్నాను. ఇంకా ఇంకా అటుపక్క రైట్ హ్యాండ్ పైన చూపించాను కదా, సో అది వచ్చేసరికి రాజ్ అనమాట. అంటే మా వారి పేరు అది, రాజా మా వారి పేరు. నేను రాజ్ అనేసి వేపించుకున్నా, అది స్టైలిష్గా బాగుంది కదా అని చెప్పేసి అలా వేపించుకున్నాను అనమాట. ఈ రెండు టాటూస్ వేసుకోవడానికి కూడా ఒక పెద్ద హిస్టరీ ఉంది, అది ఎప్పుడైనా మీకు ఆ స్టోరీ చెప్తాను, ఏం జరిగింది, ఎందుకు వేసుకున్నానని చెప్పేసి. సో వాటి గురించి సపరేట్గా ఇంకొక వీడియోలో చెప్తానులేండి. అండ్ ఇంకా ఇక్కడైతే చూసారు కదా, పులుంట్లనే పేరుకి వీటికి కానీ పులుంట్లు ప్యాన్లో వేస్తున్నాను తప్పించి ఇడ్లీలే అనమాట ఇవి. టేస్ట్ కూడా అలానే ఉండే, కాకపోతే మనము ఆవిరి పట్టి చేస్తాము, ఇడ్లీలు అనేది ఆవిరిలో ఉడికిస్తాము. బట్ ఇది ఇట్లా ఈ ప్యాన్ మీద పెట్టి చేస్తున్నాము అంతే తప్పించి మిగతా ఏం పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు నాకు. నేను చూడండి చిన్నపిల్లలాగా ఆడుకుంటున్నాను అనమాట ఆ రోజు మధ్యాహ్నం. ఇంకా పిల్లలకేమో ఏదో ఒకటి తీసిచ్చేయమని చెప్పాను కదా, ఇంకా నాకేమైనా తెస్తానని కాల్ చేశారు మా వారు. బట్ నాకేం ఇంట్రెస్ట్ లేదనమాట ఆ రోజు తినడానికి. టెంపుల్కి వెళ్ళేసి వచ్చాము, అక్కడ ప్రసాదం తిన్నాము, కొబ్బరి నీళ్ళు తాగాము, ఎందుకో కడుపు ఫుల్గా అనిపించింది, ఇంకేం తినేదానికి అవ్వలేదు. అందుకోసం అని చెప్పేసి ఇంక నేను ఫ్లఫీ ఫ్లఫీగా చూడండి ఎంత బాగున్నాయో ఇవైతే వేసుకొని తింటానులే అని చెప్పేసి ఇంక మా వారికి చెప్పాను. ఇంకా చక్రవర్తి కూరాకు పప్పు నింది, ఆ పప్పులోకి అవి వేసుకొని తినేసానండి. తినేసి మంచిగా పడుకొని దుప్పటి కప్పుకొని బాగా నిద్రపోయాను.
ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా నిద్రపోయి ఉంటాను. ఇంకా నిద్రపోయేసి లేచానమాట. చూడండి పిచ్చిదానిలాగా ఉన్నాను కదా. చాలా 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 బద్ధకం వచ్చేస్తుంది అనమాట నాకు ఒక్కొక్క రోజు. అది దిష్టి తగిలి అలా అయిపోతుందా, ఇంత ఓపికగా పనులు చేసుకుంటుంది డైలీ అని ఏమైనా, లేకపోతే పనులు చేసి చేసి అలసిపోతానా, లేకపోతే నిద్రే సరిపోవట్లేదా నాకు నైట్ టైంలో తెలియట్లేదు. కానీ నైట్ పడుకునేదేమో టెన్ అవుతుంది. అండ్ పడుకున్న వెంటనే కూడా మనకి అంత అదృష్టం లేదనమాట నిద్ర వచ్చేదానికి. ఎన్నెన్నో ఆలోచనలు, తల నిండా చెత్త ఉంటుంది. అవన్నీ ఆలోచించుకుంటూ కళ్ళు బలవంతంగా మూసుకొని ఇంకా ఏదో ట్రై చేసి ట్రై చేసి అట్లా నిద్రపోతాను ఒక పదకొండుకో పదకొండున్నరకో. మళ్ళీ పొద్దున్న నాలుగు అంటే నాలుగు గంటలకి గంట కొట్టినట్లు నాకు మెలకువ వచ్చేస్తుంది. ఆ నాలుగు నుంచి పని పాట ఏం లేదనుకోండి పెద్దగా, నాలుగు నుండి ఐదు వరకు మొబైల్లో ఏదో ఒకటి కెలుకుతూ కామెంట్స్ ఉంటే కామెంట్స్ ఓపెన్ చేసుకోవడం, వాటికి రిప్లైస్ ఇవ్వడం ఇలా చేస్తూ ఉంటాను. లేదనుకుంటే పని ఉంది అనుకుంటే వెంటనే ఇంక మొబైల్ పక్కన పడేయడం, తర్వాత వెళ్ళేసి ఇంకా నా పనులు నేను చేసుకోవడం ఇలా చేస్తూ ఉంటాను. ఈసారి ఎప్పుడైనా నేను మార్నింగ్ లేచినప్పటి నుంచి నైట్ పడుకునేదాకా నేను ఏమేం పనులు చేస్తానని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకుంటాను. ఫుల్ వీడియో ఒకటి, ఒక అంటే డే ఇన్ my life అనుకోండి, ఆ టైప్లో షేర్ చేసుకుంటానులేండి. ఇంకా చూసారా, నేను పడుకొని లేచి ఇంకా జుట్టంతా గందరగోళంగా ఉండే ఇంకా అదంతా కొంచెం సర్దుకొని జుట్టంతా ముడి వేసేసుకొని కాసేపు అట్లనే కూర్చొని ఉండిపోయాను. ఏదోలా అనిపిస్తుందన్నమాట. ఇంకా ఇలా కూర్చుంటే అయ్యే పనులు కాదు. ఒక మూట బట్టలు ఉన్నాయన్నమాట మడచాల్సినవి. ఇంకా అలా నాకేమో నచ్చదు, ఎప్పుడైనా ఒక్కొక్క రోజు మాత్రమే అలా పెట్టేస్తానన్నమాట ఇంట్లో. డే ఇప్పుడు వారంలో ఏడు రోజులు అనుకోండి, ఏడు రోజుల్లో ఒకరోజు ఖచ్చితంగా మా ఇల్లు చాలా చెత్త చెత్తగా ఉంటుంది. కానీ ఇల్లు నీట్గా ఉన్నప్పుడు ఎవ్వరు రారండి. ఇల్లు ఎప్పుడైనా గందరగోళంగా ఉన్నప్పుడే ఎవరో ఒకరు వస్తూ ఉంటారనమాట. అది మీ ఇళ్ళల్లో కూడా ఇలానే జరుగుతుందా? కామెంట్స్లో షేర్ చేయండి. నాకైతే నిజంగా అలానే జరుగుతుంది. ఇంక ఇక్కడ అమ్మకి కాల్ చేశాను. టైం ఒక ఫైవ్ థర్టీ అట్లా అయిపోయి ఉంటుంది. ఇంకా ఆ టైంలో అమ్మకి కాల్ చేసి మాట్లాడుకుంటూ ఇంకా నేనైతే ఇక్కడ బట్టలు మడుస్తూ ఉన్నాను. సో ఇంకా ఇవన్నీ మడిచి ఎత్తి పెట్టేశామంటే ఈ పనులన్నీ కంప్లీట్ అయిపోతుంది. ఇంకా నైట్కి వంట చేసుకొని, మధ్యాహ్నం చేయలేదు కదా, సో నైట్కి ఇంకా వంట చేసుకొని తినేసి ఇంకా పడుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఆ రోజు సాటర్డే కదా, ఆ రోజు ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. అక్కడ అమ్మతో కూడా అదే మాట్లాడుతూ ఉన్నా నేను, ఇట్లా ఇంటికి వద్దాం అనుకుంటున్నాము, మీరు తొందరగా వచ్చేస్తారా ఇంటికి పని నుంచి అని చెప్పి అట్లా మాట్లాడుతూ ఉన్నా. కానీ మేము వెళ్ళలేదన్నమాట ఆ రోజు ఈవినింగ్. ఏం జరిగింది ఏంటని చెప్పేసి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో మా అమ్మాయి వంట చేస్తుందన్నమాట. మంచిగా ఆ రోజు నైట్ మా అమ్మాయే చేసింది. ఏం స్పెషల్ చేసింది, ఏమేం చేసింది అని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఇంక ఇలాగైతే మాట్లాడుకుంటూ ఇంకా మా అమ్మతోటి బట్టలు మడిచేస్తున్నా. నాకు ఎప్పుడైనా ఇంట్లో ఎక్కువ వర్క్ ఉంది అని అనుకున్నప్పుడు మా అమ్మకి కానీ మా ఫ్రెండ్ శ్వేతకి కానీ వీళ్ళిద్దరిలో ఒకరికి కాల్ చేస్తానండి. వీళ్ళు మాట్లాడుతూ ఉంటే ఈ పనులన్నీ కూడా చేసేసుకుంటానమాట. సో అదే అలవాటు అయింది నాకు ఆ రోజు నుంచి కూడా, ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నా. ఇంకా ఇదండి, నాన్ స్టాప్గా మాట్లాడేశాను నేను పదహైదు నిమిషాలు.
మీకేం అర్థమైందో ఏం అర్థం కాలేదో నాకు తెలియదు, కానీ నేనైతే మాట్లాడుతూనే ఉన్నాను. ఇంకా చాలా ఉంది మీతో మాట్లాడడానికి. నెక్స్ట్ వీడియోలో మాట్లాడేస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ our channel. ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.